డయాలసిస్ కేంద్రం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఉన్నందున అధికారులు అప్రమత్తంగా ఉంటూ పారిశుద్ధ్య నిర్వహణకు అధిక ప్రాధాన్యత కల్పించాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సూచించారు. బుధవారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మంతిని ఆసుపత్రిలో ఐదు పడకల డయాలసిస్ కేంద్రాన్ని పెద్దపల్లి పార్లమెంటు సభ్యులు గడ్డం వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షతో కలిసి ప్రారంభించారు. ఆసుపత్రిలోని డయాలసిస్ కేంద్రంలో అమర్చిన పరికరాలు, రోగులకు అందించే సేవలు తదితర వివరాలను మంత్రి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ, మంతిని ప్రాంతంలో డయాలసిస్ కేంద్రాన్ని మంజూరు చేసి ఏర్పాటు చేసిన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం, సీఎంలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. డయాలసిస్ కేంద్రం పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఇక్కడ పారిశుద్ధ్య నిర్వహణ పకడ్బందీగా ఉండేలా వైద్యులు, సంబంధిత అధికారులు ప్రత్యేక పర్యవేక్షణ చేయాలని మంత్రి ఆదేశించారు. డయాలసిస్ కోసం ప్రజలు దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా మంతినిలోనే అందుబాటులోకి రావడం చాలా సంతోషకరమని, అదేవిధంగా మహదేవ్పూర్ ఆసుపత్రిలో కూడా ఐదు పడకల డయాలసిస్ కేంద్రం రోగులకు సేవలు అందిస్తుందని మంత్రి తెలిపారు. దేశంలో మరే రాష్ట్రంలో లేని విధంగా మన తెలంగాణలో సింగిల్ యూసేజ్ ఫిల్టర్ ద్వారా రోగులకు డయాలసిస్ సేవలు అందిస్తున్నామని అన్నారు. డయాలసిస్ సేవలు అందుకుంటున్న రోగుల సంఖ్య ఆధారంగా అవసరమైన పరికరాల స్టాకు ముందస్తుగా అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని మంత్రి అధికారులకు సూచించారు. గుంజపడుగు గ్రామంలో వైరల్ జ్వరాల కేసులు అధికంగా ఉన్నాయని మంత్రి తెలుసుకున్నారు. గుంజపడుగు గ్రామంలో ప్రత్యేక హెల్త్ క్యాంపు ఏర్పాటు చేయాలని, ఇంటింటికి సర్వే చేపట్టి అవసరమైన పరీక్షలు నిర్వహించాలని మంత్రి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని ఆదేశించారు.
గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మరి అనేక మంది మా ఊర్లో రోడ్లు కావాలి, డ్రైన్లు కావాలి, మా గ్రామం మా వార్డులో ఉన్నారని వేచి చూస్తూ ఉన్న తరుణంలో ఆ రోజు మేము ప్రభుత్వం రాగానే మేము పనులు చేయలేకపోయినాం, మీరు నిధులు ఇప్పించే ప్రయత్నం చేయాలి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మీకు సహకారం మేము పూర్తి స్థాయిలో అందిస్తామని ఇక్కడ ఉన్న మా కౌన్సిలర్ సోదరులు అందరూ కూడా ముందుకొచ్చి ఏడెనిమిది ఏళ్ల నుంచి కేవలం కొన్ని అంశాల విషయంలో ఈ మంత్రిని చాలా పేరు కాచింది. దేని గురించి పేరు కాచిందో మీకు తెలుసు. మనకు అట్లాంటి పేరు ఈ పట్టణంలో ఉంటే భయం, ఆందోళన, మర్డర్లు అనే పేరు వద్దనుకుంటా అభివృద్ధి సంక్షేమానికి నిర్వచనంగా నిలిచే ప్రయత్నం చేసే దృక్పథంతో కౌన్సిలర్లు అందరూ కూడా మాతోని ప్రయాణం చేస్తామని ముందుకు వచ్చారు. ఆ రోజు వారు కోరిన విధంగా అక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ మిత్రులు కోరిన విధంగా వారికి కావాల్సిన రోడ్లు, వారికి కావాల్సిన డ్రైన్లు, ఇచ్చే ప్రయత్నంతో పాటు రాబోయే కాలంలో మొన్ననే అటువైపు ఉన్న మా పార్లమెంట్ సభ్యుడికి సంబంధించి ఆ ప్రాంతం చెన్నూరు వైపు ప్రాంతానికి ఒక బ్రిడ్జిని ఏర్పాటు చేసుకున్నాం. అతి త్వరలో దాన్ని శంకుస్థాపన చేస్తాం గోదావరి పైన.
పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ మాట్లాడుతూ మంతిని ప్రాంతంలో డయాలసిస్ కేంద్రం ఏర్పాటు కావడం చాలా సంతోషకరమని, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో తన వంతు సంపూర్ణ సహకారం అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంతిని మున్సిపల్ చైర్మన్ రమ, మంతిని రెవెన్యూ డివిజన్ అధికారి వి హనుమానాయక్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్, మంతిని ఆసుపత్రి సూపరింటెండెంట్, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.